హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో healthy and tasty sweet recipe winter special gajar halwa లేదా carrot halwa చూపించబోతున్నాను. చలికాలంలో దొరికే ఇలాంటి క్యారెట్స్తో స్వీటు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పైన స్కిన్ పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు ఇలాంటి క్యారెట్స్ అవైలబుల్గా లేకపోతే నార్మల్గా దొరికే క్యారెట్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే మీరు తురుముకోనైనా ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దానిలో మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 to 6 minutes వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. మీ పిల్లలకి క్యారెట్ అంటే ఇష్టం లేదా తినట్లేదు అంటే కనుక ఇలా స్వీట్ చేసి పెట్టండి, వద్దనకుండా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్స్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో 100 to 150 ml వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. క్యారెట్స్ని వాటర్తో కాకుండా ఇలా పాలు పోసుకుని ఉడికించుకోవటం వల్ల స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. క్యారెట్స్ ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, క్యారెట్స్ అయితే ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఒకవేళ మీకు ఇలా మెత్తగా ఉడకలేదనిపిస్తే ఇంకొక 2 విజిల్స్ కుక్ చేసుకోండి. ఇలా మెత్తగా ఉడికిన క్యారెట్ ముక్కల్ని ఒక మ్యాషర్ తీసుకొని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మీరు ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇదే కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని మిగిలిన ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను వేరొక మందపాటి ప్యాన్ తీసుకుని దానిలోకి కుక్ చేసుకున్న క్యారెట్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. స్టవ్ మీద కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మనము కుక్ చేసి మ్యాష్ చేసుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని దీనిలో ఉన్న పాలంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అడుగున మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం కాచిన పాలు కూడా యాడ్ చేసుకుని క్యారెట్లో ఎగిరేంత వరకు కుక్ చేసుకోవచ్చు. ఇలా క్యారెట్ అంతా ఇంకొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మంచి సువాసన కోసం ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది మరింత దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో హాఫ్ కప్పు తరిగిన బెల్లాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇక్కడ మీరు బెల్లం ప్లేస్లో పంచదార అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఖర్జూర పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం కొంచెం కొంచెంగా వేసుకొని పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఇది ఇంకొంచెం తిక్కుగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పాలన్నీ ఎగిరిపోయి బాగా తిక్కుగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. గాజర్ హల్వాలో నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, మనం వేసిన నెయ్యి అంతా అబ్జార్బ్ చేసుకొని ఇలా ప్యాన్ని విడిచిపెడుతున్నప్పుడు ఇప్పుడు దీనిలో మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే సన్నగా కట్ చేసుకున్న బాదము, జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. హల్వాకి మంచి టేస్ట్ రావాలంటే డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అంతేనండి, మనకి tasty and healthy gajar halwa లేదా carrot halwa రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మీరు వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లారిన తర్వాత కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా హెల్దీ అండ్ టేస్టీ ఈ carrot halwa తప్పకుండా ట్రై చేయండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.